ద్వితీయ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి.
అన్నా, ఆల్రెడీ శుభలేఖలు కూడా ప్రింట్ చేయించారు కదన్నా, మళ్ళీ పంతులు గారిని పిలిచారేంటి?
రా రాజీవ్, కూర్చో.
రాజీవ్, కూర్చోమంటే వెళ్ళిపోతావేంటి? కూర్చో.
వాతావరణ శాఖ తుఫాను హెచ్చరిక ప్రమాదాలు జారీ చేసినట్టు ఇక్కడేదో ప్రమాద హెచ్చరికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏదో గొడవ జరిగేలా ఉందే. అన్నకు నేను సపోర్ట్ చేస్తేనేమో అమ్మ నన్ను చంప వాయిచ్చేస్తుంది. అమ్మకు సపోర్ట్ చేసినా అన్న నన్ను ఎగిరెగిరి తంతాడు. ఇప్పుడేంటి నా పరిస్థితి?
అమ్మా, పెళ్లి క్యాన్సిల్ అయితేనూ వాయిదా పడితేనూ మనం అవమానపడాలి, ఇబ్బంది పడాలి. పెళ్లి ముహూర్తాన్ని ఒకరోజు ముందుకు జరపాలి అనుకున్నప్పుడు ఫోన్ చేసి అందరికీ చెప్తే సరిపోతుంది. అంత ఇబ్బందేమీ ఉండదమ్మా. ఏం లేదు బాబు, ముందు అనుకున్న దానికంటే ముందు రోజు అంటే 10వ తేదీ నాడు ఇంకా దివ్యమైన ముహూర్తం ఉంది. అందుకే నీ పెళ్లిని ఒకరోజు ముందుకు మార్చాం బాబు.
నేను పెళ్లి కొప్పుకున్నానని వీళ్ళు మీతో చెప్పారా పంతులు గారు? మాట్లాడరండి పంతులు గారు. నేను ఈ పెళ్లి ఒప్పుకున్నానని మా అమ్మ వాళ్ళు మీతో చెప్పారా?
అదేమిటి బాబు, శుభలేఖలు కూడా అచ్చయిపోయాక నువ్వు కొత్తగా మాట్లాడుతున్నావేంటి?
నేను కొత్తగా ఏం మాట్లాడటం లేదు, మొదటి నుంచి ఇలానే మాట్లాడుతున్నాను.
రాజీవ్, కాస్త ఆవేశం తగ్గించుకుని ఆలోచించు. నువ్వు ఎవరికోసం ఆరాటపడుతున్నావో, ఎవరైతే గడువులోపు పందెం గెలుస్తారు అని నువ్వు నమ్మకం పెట్టుకున్నావో ఆ జ్యోతి కనపడకుండా పోయింది. అది రాదు. అలాంటప్పుడు పెళ్లి ఒకరోజు తర్వాతైతే ఏంటి, ఒకరోజు ముందైతే ఏంట్రా?
ఏంటమ్మా ఇదంతా? మీకు మీరే గడువు తర్వాత రోజు పెళ్ళన్నారు, అది కూడా నాకిష్టం లేదు. అయినా నేనేం మాట్లాడలేదు. ఇప్పుడు ఒకరోజు ముందంటే గడువు చివరి రోజు పెళ్ళంటున్నారు. నేను ఎలా ఒప్పుకుంటాను అనుకున్నారు? ఏ ధైర్యంతో ఈ ముహూర్తం నిర్ణయిస్తున్నావమ్మా? చూడండి పంతులు గారు, ఇంకో 2-3 గ్లాసులు మజ్జిగ తాగండి, పోస్తాం. డబ్బులు కావాలంటే అడగండి, ఇస్తాం. అంతేకాని మా అమ్మ చెప్పిన ప్రతి పని మీరు చేయకండి. మీరు పెట్టేవి ముహూర్తాలు కాదు, కొంతమంది జీవితాలు నాశనమయ్యే శాపాలు.
రాజీవ్, 2 నిమిషాలు, రెండే రెండు నిమిషాలు నువ్వు నోరు మూసుకునుండు.
అమ్మా,
సైలెంట్గా ఉండమని చెప్పానా?
చెప్పరా మీ అన్నకి? పంతులు గారు, మీరు ముందు రోజే మంచి ముహూర్తం పెట్టండి.
అమ్మా, అలాగేనమ్మా. అమ్మా, 10వ తేదీ ఉదయం 11:16 అద్భుతమైన ముహూర్తం ఉందమ్మా.
అదే ఖాయం చేయండి పంతులు గారు.
అమ్మా, నాకు వేరే పనుందమ్మా, నేను బయలుదేరతానమ్మా. వెళ్ళొస్తానమ్మా.
నాతో ఏమైనా ఆటలాడుకుంటున్నావమ్మా? నా జీవితం మీకు ఆట బొమ్మలా ఉందా? ముహూర్తాలు పెట్టించడం ఏంటి? అసలు నాకు పెళ్లి చేయాలనుకోవడం ఏంటి? నువ్వెంతసేపు శ్రావ్యం నాకిచ్చి పెళ్లి చేయాలని, జ్యోతి నా జీవితంలో నుండి పంపించేయాలని ఆలోచిస్తున్నావు. కానీ జ్యోతి రివర్స్ అయి కేసు పెడితే పరిస్థితి ఏంటి అని ఆలోచించట్లేదమ్మా. నేను బ్రతికుండగానే, నా మెడలో తాలుండగానే నేను నా భర్తతో కాపురం చేయాలనుకుంటుంటే కూడా మా అత్తయ్య నన్ను నా భర్తని విడదీసి మా ఆయనకి వేరే పెళ్లి చేయాలని చూస్తుందని కేసు పెట్టిందే అనుకో, నువ్వు నీతో పాటు నన్ను మనిద్దరిని లోపలేస్తారమ్మా, అది గుర్తుపెట్టుకో.
అదే జరిగితే బయటికి తీసుకురావడానికి నీలాంబరి గారున్నారు.
ఏంటమ్మా ప్రతిదానికి నీలాంబరి నీలాంబరి నీలాంబరి? అయితే పెళ్లిని ఒకరోజు ముందుకు మార్చమని కూడా సలహా ఇచ్చింది కూడా నీలాంబరేనా?
అవునరా, నీలాంబరి గారే చెప్పారు.